హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మనం టమాటా గుడ్డు అయితే చేసుకుందాము. సింపుల్గా కూడా అయిపోయిద్దండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే స్టవ్ మీద బాండీ పెట్టేసుకుని 3 టేబుల్ స్పూన్ నేను ఆయిల్ అయితే వేసుకున్నాము. ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర అయితే వేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఆనియన్స్ అయితే వేసాను నేను. ఆనియన్స్ వేసిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాము. వేసిన తర్వాత టమాటాలు ఒక పావు కిలో, ఒక 2 ఆనియన్స్ ఉంటే చాలండి, కర్రీ అనేది త్వరగా ప్రిపేర్ అయిపోద్ది. మీకు ఇష్టం ఉంటే కొంచెం ఈ ప్లేస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా చేయాలనుకున్నాను. ఇప్పుడైతే పావు టీ స్పూను సాల్ట్ కూడా వేసుకొని పసుపు కూడా వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఈ టమాటా ఆనియన్స్ అనేది మంచిగా మనకి మూత పెట్టేసి మగ్గనివ్వండి. మూత పెట్టేస్తే త్వరగా మగ్గిపోతాయి. చూసారు కదా, మూత పెట్టేసి కాసేపు మగ్గిన తర్వాత అయితే చూపిస్తున్నాను. కొంచెం టమాటాలు మగ్గిన తర్వాత ఇప్పుడైతే ఎగ్స్ అయితే వేసుకుందాము. ఎగ్స్ కూడా వేసుకొని ఈ టమాటాల్లో కాసేపు మగ్గనివ్వాలి మనం. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోద్ది. మనం పాతకాలంలో ధనియాల పొడులు ఇవి కూడా వేసేవాళ్ళు ఏం కాదు, ఉత్త మిరప్పొడి, ఉప్పు, కారం ఇవే వేసేవాళ్ళు. వేసి అట్లా చేసినా కూడా టేస్ట్ ఎక్సలెంట్గా ఉండేది, చాలా బాగుండేది. ఇప్పుడైతే ఒక 1.5 స్పూన్ కారం అయితే వేసుకొని సాంబార్ కారం అయితే వేసాను. ఈ కారం వేసిన తర్వాత ఇంకాసేపు కాస్త దగ్గరకు వచ్చి దాకా ఉంచుకొని, కారం ఇప్పుడే వేసాం కదా, కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాము. సాల్ట్ అయితే సరిపోలేదు, సాల్ట్ కూడా వేసుకొని ఇంకాస్త దగ్గర పడిన తర్వాత మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. లాస్ట్లో ఉంటే కొంచెం కొత్తిమీర వేసుకోండి, లేకపోతే అసలు అవసరం కొత్తిమీర కూడా అవసరం లేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్దండి. మన అమ్మమ్మలు నానమ్మలు చేసేవాళ్ళు ఈ పద్ధతిలో చేసేవాళ్ళు, అదే ప్రాసెస్లో అయితే చేయండి, ఇట్లాగే చేయండి, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉండేది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.